ఈ మాటలు వారితో చెప్పుచుండగా ఒక అధికారి వచ్చి, నా కుమార్తె చనిపోయినదని చెప్పి ఆమె మీద చేయి ఉంచుము, ఆమె బ్రతుకును. యేసు వెంటనే లేచి ఆమె శిష్యులు కూడా వెళ్ళిరి. ఆ సమయమున ఇదిగో పద్దెనిమిదవ వచనం నేను చదువుతున్నా, ఇరవై వచనం, మత్తయి సువార్త తొమ్మిది ఇరవై. ఆ సమయమున ఇదిగో పన్నెండు సంవత్సరముల నుండి రక్తస్రావం గల రోగం గల ఒక స్త్రీ, నేను ఆయన పైన వస్త్రమును మాత్రమును ముట్టితే చాలు తనలో తాను అనుకొని ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రపు చెంగు ముట్టెను. యేసు ప్రభు వారి దగ్గరికి ఒక అధికారి వచ్చి, అయ్యా నా కూతురు చనిపోయింది రా అంటే, గమనించండి, క్రిస్టియానిటీలో యేసుక్రీస్తు వారు చూపించిన ప్రతిసారి ఎవరు వచ్చి నేను ఈ బాధలో ఉన్నానయ్యా అంటే ఆయన వెళ్ళాడు వాళ్ళ దగ్గరికి. It is compassion. వారి మీద కనికరపడ్డాడు దేవుడు. ఈ అధ్యాయం ఆఖరిలో ఆయన ఏమని మాట్లాడతారంటే, ఇదిగో ఇక్కడ చూడండి ఏమని మాట్లాడుతున్నాడో చూడండి, ముప్పై ఆరో వచనంలో, ఆయన సమూహమును చూచి వారు కాపరి లేని గొర్రెల వలె విసికి చెదరి ఉన్నందున వారి మీద కనికరపడ్డాడు. మన దేవుడు అద్భుతాలు స్వస్థతలు చేస్తున్నప్పుడు కనికరపడడం అంటే ఏంటి? కనికరపడడం అంటే జాలి పడతాం. జాలి పడతాం ఎవరి మీద? ఎప్పుడు పడతారు జాలి? నా పిల్లలకి ఏదన్నా అయితే నేను జాలి పడతాను, నాకు ఇమీడియట్ గా దుఃఖం వస్తుంది, కన్నీరు వస్తుంది, వాళ్ళని చూస్తే బాధ వస్తుంది. యేసు ప్రభు వారు కనికరపడ్డాడు అన్నప్పుడు ఆయన గురించి హెబ్రీలకు రాసిన పత్రికలో ఏమని రాశాడంటే, ఆయన మన వ్యసనములు మోయటే కాదు, ఆయన మనతో పాటు మన భారాల్ని వరిస్తూ అన్నప్పుడు ఆయన సహానుభావం కలిగిన వాడు. అంటే అందరి దేవుళ్ళు గుళ్ళో ఉంటే ఈయన గుడిలో ఉండకుండా మానవుడు పడేటువంటి వేదన ఏదైతే ఉందో, మానవుడికి దుఃఖం వస్తుంది కదా, పిల్లలు చనిపోయినప్పుడు, అమ్మా నాన్నలకు బాగోనప్పుడు, ఆకలి దప్పులుగా ఉన్నప్పుడు, ఒంటరితనం ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు మనిషి ఎలాగైతే బాధపడతాడో ఆ బాధను యేసు కూడా అనుభవించాడు. దేవాది దేవుడు కూడా మానవులతోటి సహానుభావం కలిగిన వ్యక్తి. ఆయన దూరంగా ఉండకుండా వారితో పాటు వచ్చి కనికరపడి కంపాషన్ తోటి, ఎందుకని వీరు నా పోలికలో ఉన్నవారు, వీరు నా బిడ్డలు, మనుషుల్ని చూసి ఆయన జాలిపడ్డాడు. అప్పటి వరకు ఏ మతంలో ఇది లేదు. యూదులు ఉన్నారు కానీ వాళ్ళు కనికరపడలేదు. వాళ్ళు ఏమని చెప్పారంటే, ఇదిగో నువ్వు పాపాన్ని అనుభవిస్తే, నువ్వు నా నువ్వు కుష్ఠవ్యాధి వస్తే ఇది పాపం వల్ల వచ్చింది, నువ్వు ఊరు బయట ఉండు. మరి వాడికి నీ పాపాన్ని గురించి పశ్చాత్తాపడు, దేవుడు అంగీకరిస్తాడనే కనికరమైన మాటలు కానీ ఆదరించడం కానీ ఏమీ లేదు. వాడు పాపంలో ఉన్నప్పుడు వాడిని ఏం చేశారు? ఖచ్చితంగా వీడు పాపే అని చెప్పేసి వాళ్ళు బయటికి నెట్టేస్తూ ఉన్నారు. కానీ దేవుడు వీళ్ళు ఎప్పుడైతే ప్రభువా మా మీద కనికరం చూపించు అని వస్తున్నారో, ఆయన వాళ్ళ మీద సహానుభావం కలిగిన వాడు కదా, శరీర బలహీనతలు ఎరిగిన వాడు కదా, లోపాలు ఎరిగిన వాడు కదా.
పైగా క్రీస్తులో సంపూర్ణ దైవత్వం ఉన్నది. దేవుడిలో ఉన్న దైవత్వం అంతా ఆయనలో ఉన్నది. జాలి కనికరాలుతోటి ఆయన నింపబడ్డవాడు. నా బిడ్డలు నా పోలికలో చేయబడ్డవారు బాధపడుతుంటే ఆయన చూడలేక దుఃఖపడి ఆయన అందరినీ ముట్టుకున్నాడు. వాడు ఏ కులం, వాడు ఏ క్యాస్ట్ అన్నది లేదు. వీడు పరిసయుడా, వీడు సొంకరా, వీడు ఎక్కట్లాడు, వీడు ఏ జాతోడు అనేది లేడు. చుట్టూ బాక్సర్లను పెట్టుకొని కూర్చోలా, సూటు తీసి పక్కన పెట్టి అందరితో నడుస్తూ సమానంగా ఉన్నాడు ఆయన. బడాయి దర్పాలు కొట్టల. ఆయన బలహీనుడుగాను సాత్వికుడుగాను వారి మధ్యన నడిచాడు. వారి మీద అధికారిలాగా బోధకుడిలాగా వాళ్ళ మీద ఎక్కి వాళ్ళ డబ్బులు తింటూ తందనాలు ఆడల ఆయన. ఈయన తన దగ్గర ఉన్నది తీసి వారికి పెడుతూ వారి యొక్క బలహీనతలు మోసాడు. ఈయన వారి మీద కనికరపడ్డాడు. ఈయన వాళ్ళని చూస్తే ఈయనకు కూడా దుఃఖం వచ్చేసింది. నా బిడ్డలు దారి తప్పిపోయారు అని ఈయన కూడా ఏడుస్తూ ఉన్నాడు వాళ్ళతోటి. పాత నిబంధనలో దేవుని చూసినప్పుడు ఈయన ఉగ్రుడు, ఈయన చాలా భయంకరుడు, ఈయన దగ్గరికి వెళ్తే మరణిస్తాం, మనం పాపంలో ఉన్నాం, మరి నాకేంటి విమోచన అంటే, ఇదిగో బలహీనతలు కలిగినటువంటి శరీరం కలిగి నా కుమారుణ్ణి నేను పంపిస్తాను, ఆ క్రీస్తు నీ వ్యసనాలు మోస్తాడు, ఆయన నీకు నాకు ఉత్తరవాదిగా ఉంటాడు, జాలి కనికరం అనేవి నీకు చూపిస్తాడు, నిన్ను ఆదరిస్తాడు, నిన్ను దగ్గరికి తీర్చుకుంటాడు, నిన్ను నెట్టివేడు ఆయన. ఈ ఈ కాపరుల నుంచి, ఈ వేషధారుల నుంచి, ఈ మోసపూరితమైన వ్యక్తుల నుంచి నిన్ను విడిపించి ఆయన నిన్ను సత్యంలో నిలబెడతాడు. ఆ క్రీస్తు నీకు నాకు ఉన్న ఉత్తరవాది. ఆయన కనికరపడ్డాడు. ఇక్కడ చూడండి, ఒక అధికారి అంటే అతడు రోమా అధికారి, అతడు యూదుడు కాదు. వాళ్ళింటికి పోతున్నాడు ఆయన, యూదుల ఇంటికి వెళ్లకుండా. అంటరాని వాళ్ళ ఇంటికి వెళ్తారా ఎవరైనా? మత్తయి సువార్త తొమ్మిదో అధ్యాయంలో ఇక్కడ చూడండి, రెండు మూడు వచనాల్లో ఇరవై ఏడో వచనంలో ఇక్కడ అంటున్నాడు, యేసు ఒక వ్యక్తిని చూశాడు. ఇక్కడ ఒక స్త్రీ ఉంది, నేను ఆయన పై వస్త్రం ముట్టితే చాలు నేను స్వస్థత పడుతానని ఆయన వెనకకు వెళ్ళి ఆయన వస్త్రపు చెంగును ముట్టింది ఆవిడ. ఆ రోజుల్లో స్త్రీలు రానీరు, రక్తస్రావం కలిగిన స్త్రీలను అసలు ముట్టుకోనీరు. ఏందంటే పన్నెండు సంవత్సరాల నుంచి రక్తస్రావం కలిగిన స్త్రీ. ఈ రోజుల్లో కూడా నేపాల్లో మెన్స్ట్రల్ సైకిల్లో స్త్రీలకి మెన్స్ట్రల్ సైకిల్ నెలసరి వచ్చినప్పుడు వాళ్ళని ఊర్లో ఇంట్లోకి రానీరు. ఒక ఇంటి బయట ఒక చిన్న గది ఉండిద్ది, ఆ గదిలో కూర్చోబెడతారు. హిందూయిజం అది అపవిత్రత అని చెప్పి మనిషిని బయటికి నెట్టేస్తారు. అది అపవిత్రమే, కానీ దేనివల్ల వచ్చింది? అపవిత్రంలో నువ్వు కూడా భాగమే. అదే తల్లికి నువ్వు పుట్టావు, నువ్వు కూడా పాపంలో భాగమైన వాడివి, నువ్వు కూడా పరిశుద్ధుడు కాదు. నువ్వు అందరూ నువ్వు రాళ్ళేసే ముందు నువ్వు కూడా రాళ్ళేసి నిన్ను కొట్టాలి ముందు.
అది అపవిత్రమే, దేవుడి దృష్టిలో అది అపవిత్రమే. రక్తస్రావం అన్నది అపవిత్రమే, అది పాపం వల్ల వచ్చినది. ఈరోజు చాలా మంది అది ఒప్పుకోకపోవచ్చు, అది న్యాచురల్ సైకిల్ అంటారు. బట్ అది బలహీనత. అది స్త్రీ, ఇదిగో నీ వేదనను, నీ ప్రసవ వేదనను నేను హెచ్చించేదను అని అన్నాడు. అది శాపం వల్ల వచ్చినది. కానీ దేవుడు దాన్ని ఆశీర్వాదం కూడా మార్చాడు దాన్ని. అదే స్త్రీ నుంచి ఆయన సంతానాన్ని తీసుకొచ్చి మానవుల పాప భారం నుంచి విడిపించడానికి క్రీస్తుని పంపించాడు. అది పాపం వల్ల వచ్చిందే, అది అపవిత్రమే, కానీ దేవుడు దాన్ని పవిత్రంగా మార్చాడు. కాబట్టి అంటున్నాడు, ఆయన ముట్టినప్పుడు ఆయనలోంచి ప్రభావం వెళ్ళింది, ఆవిడ్ని స్వస్థపరిచింది. దేవుడు అంటున్నాడు, అమ్మా నీ విశ్వాసం నిన్ను నయం చేసింది. మనుషులు అంటరానితనం వారి హృదయంలో పెట్టుకున్నప్పుడు యేసుక్రీస్తు వారి మధ్య నడిచాడు అన్నప్పుడు దేవుడే సంపూర్ణ దైవత్వం కలిగి మానవులతోటి ఆయన నడిచాడు, వారి భారాల్ని మోసాడు. దాన్ని అర్థం చేసుకుంటే మనం ఎదుటి వాళ్ళని చూసే విషయం చాలా మారిద్ది. ఇది అర్థమైంది కాబట్టి మిషనరీలు ఇక్కడికి వచ్చి తెల్లతోలు ఉన్నా కానీ మనతోటి పనిచేసి మనల్ని బాగుపరిచి మనకి సంఘాలు కట్టి మనకి వాక్యాన్ని ఇచ్చి మనల్ని క్రీస్తులో కట్టి వెళ్ళారు వాళ్ళు. వాళ్ళకి దేవుడి ప్రేమ అర్థమైంది. క్రీస్తు పాపులతోటి నడిచాడు అన్నప్పుడు వాళ్ళకి అది అర్థమైంది. అందరూ పాపులే అని వాళ్ళకి తెలియలే, పాపం యూదులకి తెలియలా, అసలు ఆదామే తప్పు చేశాడు కదా, మనం అందరం ఆదాం తడుపును పుట్టాం కదా, మనం అందరం పాపులం కదా అని వాళ్ళకి అర్థం కావట్లా. ఈ మెంటాలిటీ ఉన్నప్పుడు మనుషులు చూసే విధానం మారేది. ఇది యేసుక్రీస్తు వారికి ఉన్నటువంటి విధానం. ఆఖరిగా ఉంది ఒకటి, ఇది ఆపేసి మనం బలలో చేవేద్దాం. తొమ్మిదో అధ్యాయంలో ఆఖరిగా ఉన్నది, యేసు అక్కడి నుండి వెలుచు గ్రుడ్డివారి వెంట వచ్చి దావీదు కుమారుడా మమ్మల్ని కనికరించుమని కేకలు వేసిరి. ఆయన ఇంట ప్రవేశించిన ఆ గుడ్డివారు ఆయన యొద్దకు వచ్చి, యేసు నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడిగగా వారు నమ్ముచున్నాం ప్రభువా అని ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి మీ నమ్మిక చొప్పున కలుగునుగాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడెను. వారి ఖండితముగా ఎవరికి చెప్పొద్దని ఖండితముగా ఆజ్ఞాపించాడు. గుడివాళ్ళు వచ్చి దావీదు కుమారుడా అని కేకలు వేశారు. దేవుడు వారి దగ్గరికి వచ్చి వారిని కనికరించాడు. ఇక్కడ కూడా గమనించండి, వారిని ముడుతున్నప్పుడు దేవుడు వాళ్ళు ఎంత ఆతృతగా దేవుడి దగ్గరికి వచ్చి కేకలు వేశారు. ఇప్పుడు దాకా మన స్టడీలు చూసుకుంది ఏంటంటే దేవుడు కనికరపడ్డాడు, జాలిపడ్డాడు. కానీ మనుషులు కూడా అదే విషయంతో దగ్గరికి రావాలి, అదే తగ్గింపుతోటి దేవుడి దగ్గరికి రావాలి. కానీ ఈ రోజున వీళ్ళు కేకలు వేయట్లేదు. అంటే దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు దేవా నన్ను కనికరించు అనే ఆ దీన హృదయం ఉండకపోగా వాడికి ఇచ్చావు నాకు ఇవ్వలేదు, వీడికి ఇచ్చావు నాకు ఇవ్వలేదని వీళ్ళు అలిగి కూర్చుంటున్నారు.
వీళ్ళు అందరూ పెద్ద కుమారుల్లాగా వాడికొచ్చింది వీడికొచ్చింది అని వీళ్ళు దేవుడి దగ్గరికి వెళ్ళి అడగకుండా, తమ అవసరతలు తెలియజేయకుండా వేరే వాళ్ళని చూసి అసూయ పడుతూ కూర్చుంటే దేవుడు ఎలాగిస్తాడండి? ప్రతివాడు దేవుడి దగ్గరికి వెళ్ళి దేవా నన్ను కనికరించాయా అంటే ఆయన అందరినీ ఆహ్వానిస్తానంటున్నాడు. వీళ్ళు ఎంతగా కేకలు వేశారు. ఆవిడ ఎలాగ మనుషులు కాదన్నా కూడా మనుషులందరిలో వెళ్ళి ఆయన శరీరాన్ని ముట్టుకుంది, ఆయన బట్టను ముట్టుకుంది. ఆ గుడ్డి వాళ్ళేమో కేకలు వేస్తున్నారు. అధికారి వచ్చి అయ్యా నీకు దండం పెడతాను, నా బిడ్డను కాపాడు అని అన్నాడు. వీళ్ళందరూ తగ్గించుకున్నారు దేవుడి దగ్గరికి రావడంలో, ప్రార్థనలో దేవుడి దగ్గర తగ్గించుకున్నారు. వీళ్ళు చాలా మంది ఇప్పుడు క్రిస్టియన్స్ అలా లేదు, they have super arrogance లోకి మారారు. ఎంత ఆరగెన్స్ అంటే వాళ్ళు మోకరించి దేవా నన్ను కనికరించు అని అనలేని పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళ స్థితి వాళ్ళకి అర్థం కావట్లేదు, వాళ్ళ పాపం ఏంటో వాళ్ళకి అర్థం కావట్లేదు. ఎప్పుడు వాళ్ళని వీళ్ళని చూస్తూ ఇది వాళ్ళకి ఇచ్చారు వీళ్ళకి ఇచ్చారు అంటూ తమను తాము తగ్గించుకోవట్లా. యేసు ప్రభు స్వస్థత చేసిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా తను తాను రిక్తుడిగా చేసుకుని వచ్చాడు. We should be same. మనం కూడా అలాగే ఉండాలి. ఆ అండర్స్టాండింగ్ వచ్చినప్పుడు మనం చాలా తేలికగా మాట్లాడతాం ఎదుటోళ్ళతోటి. మనం ఒకసారి మాట్లాడుకున్నాం, అబ్రహాము తన శత్రు తన సహోదరుల కాళ్ళ మీద పడతాం మనం చూసాం, ఫిలిష్తీయుల కాళ్ళ ఎదుట. కాబట్టి అంటే ఆ హంబుల్నెస్ ఉన్నప్పుడు, తను తాను పూర్తిగా లేదులే అనుకున్నప్పుడు అతడు ఈజీగా వంగుతాడు. కానీ గర్విష్ఠులుగా ఉంటే చాలా మంది పొందుకోలేకపోతున్నారు. ఆశీర్వాదాలని కాదు మాట్లాడుతుంది, దేవుడి సన్నిధి. మనం దేవుడి దగ్గరికి వెళ్ళిన ప్రతిసారి కూడా ఆయన సన్నిధి ఉంటుంది, ఆయన నెమ్మది మనకు విస్తరిస్తుంది. స్వస్థతలు కాబట్టి మీరు కూడా ఇలాగ వెళ్ళి అడగండి, స్వస్థతలు చేస్తాడు అని నేను చెప్పట్లేదు. ఆ రోజున ఆయన దైవత్వం నిరూపించడానికి ఇదిగో నేనే మీ వ్యసనములు మోసాను అని ఆయన సంపూర్ణమైన దైవత్వం అక్కడే ఉంటది. తర్వాత పైవచనంలో ఇజ్రాయెల్లో ఇలాంటి క్రియలు ఎవరూ చేయలా, అప్పటి వరకు ఎవరూ చూడలా, అన్ని అద్భుతాలు ఎవరు చేయలా. అసలు ఆయన ముట్టుకుంటే ఎవరు పడితే వాళ్ళు నయమవుతున్నారు, ఎవరు పడితే వాళ్ళకి స్వస్థత వస్తుంది. ఇజ్రాయెల్లో అప్పటి వరకు అలాంటి వ్యక్తి లేడు. అంటే ఆయన దేవుడు వారి మధ్యన వచ్చాడు అని. అది యేసుక్రీస్తు వారి దైవత్వాన్ని నిరూపిస్తున్నాయి. మనుషులు కూడా, మనం కూడా అదే విధంగా క్రీస్తును ఆశ్రయిస్తే ఆయన మనల్ని కనికరిస్తాడు, మన మూల పాపాన్ని కడుగుతాడు. ఆయన మన మీద కఠినంగా ఉండడు, జాలి కలిగిన దేవుడు, కృప కలిగిన దేవుడు, ఆయన రక్షించే దేవుడు. ఆచారం వైపు వెళ్లకుండా మనం మనం తగ్గించుకొని క్రీస్తు దగ్గరికి వస్తే ఆయన కాడి చాలా సులువుగా ఉంటుంది, చాలా నెమ్మదిగా ఉంటుంది. దేవుడు నన్ను క్షమించాడు అన్న తీర్మానం మీ హృదయాల్లో కలిగితే అప్పుల గురించో లేకపోతే ఇంటి గురించో లేకపోతే ఉద్యోగాల గురించో దుఃఖపడరు.
దేవుడు సన్నిధి మనతో ఉంటే, భూమిని నిర్మించిన దేవుడు మనతో ఉంటే మనకి ఏమి కొదువు కాదు. ఆయన అర్థం చేసుకోవడంలో మనుషుల లోపం ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా మనల్ని పరీక్షించుకుందాం.